చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్స్ ముందు అనేక హామీలు కూడా ఇచ్చారు అందరం కూడా చూసాం అందులో మొట్టమొదటిగా పెన్షన్స్ ఒక వెయ్యి రూపాయలు పెంచడం అన్నదాన్ని ఒకటో తారీఖున ఇంప్లిమెంట్ చేయడం తప్పకుండా వైఎస్ఆర్సీపీ ఏదైతే పేదల పక్షపాతి అలానే ప్రతి సామాన్యుడు పేదవాడు కూడా గౌరవంగా రావాల్సిన పథకాలు అందుకోవాలి అన్న ఆలోచనతో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏదైతే వాలంటరీ వ్యవస్థను తీసుకొచ్చి ప్రధానంగా పెన్షన్దారులకు ఒకటో తారీఖున వాళ్ళ ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇవ్వాలన్న ఆలోచనతో ఆ రోజు నిర్ణయం తీసుకునిందో దాని కొనసాగింపుగా ఈరోజు టీడీపీ ప్రభుత్వం చేయడం కూడా వైఎస్ఆర్సీపీ తప్పకుండా హర్షిస్తుంది అయితే ఒకటవ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ కూడా పేదలు కానీ అలానే వృద్ధులు కానీ వీరందరూ కూడా గౌరవంగా వాళ్ళకు రావాల్సినటువంటి పెన్షన్ వాళ్ళ ఇంటి దగ్గర తీసుకోవాలని భావించారు మూడో కంటికి తెలియకుండా వాలంటీర్లను వాళ్ళ ఇంట్లోకి పంపించి ఆ పెన్షన్ ఏదైతే వాళ్ళకి ఇవ్వాలనో ఆ పెన్షన్ని గౌరవంగా ఇప్పించి మా జనానికల్లా పూర్తి చేశారు అయితే నిన్నటి రోజున మనం గమనించాం ఒకటో తారీఖున ఒక యుద్ధ వాతావరణంలో అసలు అ అర్హత ఉండే వాళ్ళు కానీ అర్హత లేని వాళ్ళు కానీ మేమిస్తాం అని చెప్పి తీసుకునే వాళ్ళ అరవై లక్షల మంది అయితే ఒక కోటి మంది వరకు అక్కడికి వెళ్ళి వాళ్ళకు ఏదో వాళ్ళ డబ్బులు ఇస్తున్నట్టుగా దానికి ఫోటోలు తీసుకోవడం దాన్ని నానా హంగామా చేసి ఆ పేదవాడి యొక్క గౌరవాన్ని తగ్గించినట్టుగా కూడా అనిపించింది అదే జగన్మోహన్ రెడ్డి గారు ఏ పథకం ఇచ్చినా కూడా నేరుగా వాలంటీర్ల ద్వారా కానీ లేదా డీబీటీ ద్వారా కానీ మూడో కంటికి తెలియకుండా ఏ నాయకుడు ఏ వ్యక్తి కూడా అక్కడికి వెళ్ళి దాన్ని హడావిడి హంగామా చేయకుండా డైరెక్ట్గా కూడా ఆ బెనిఫిట్ని పేద ప్రజలకు అందించినటువంటి ఘనత వై వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది ఆ గౌరవాన్ని ఆ గుర్తింపుని ఆయన ఇచ్చారు మరి ఈరోజు చేసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా మరింత సజావుగా రాబోయే రోజుల్లో ఏదైతే హామీలు ఇచ్చినారో వాటన్నింటిని కూడా నెరవేర్చాలని ఆ నెరవేర్చే క్రమంలో వైఎస్ఆర్సీ పార్టీ ఎప్పుడు కూడా పేదలకు కావాల్సినటువంటి ఆ హామీలు నెరవేర్చడంలో పేదల పట్ల పేదలతో పాటు ప్రభుత్వం మీద కావాల్సినటువంటి ఒత్తిడి తీసుకురావడం కానీ పోరాటం కానీ చేస్తుందని మీ అందరికీ మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాము మరిన్ని అప్డేట్స్ కోసం మన టీవీ ఛానల్ చేసుకోండి